హాయ్ ఫ్రెండ్స్, యువకులు చాలామంది చెడిపోతున్నారు. ఎట్లా చెడిపోతున్నారంటే, చూసినావా సినిమాలు ఎట్లా వస్తున్నాయో, అంతా డబుల్ మీనింగ్ పాటలు, డబుల్ మీనింగ్ ఆటలు, పాటలు శృతి మీరుతున్నాయి ఫ్రెండ్స్. అవి చూసిన వాళ్ళంతా చెడిపోతున్నారు. యూట్యూబ్లో కూడా బాగా బేకార్ పాటలు వస్తున్నాయి, ఇన్స్టాగ్రామ్లో కూడా, ఫేస్బుక్లో అయ్యో చండాలంగా యువకులంతా చెడిపోతున్నారు. అడ్డమైన శృతి లేని పాటలు, అడ్డం దిడ్డమైన పాటలు, ఆ పాటలు వింటుంటే మనుషులు చిన్న చిన్న పిల్లలు చెడిపోతున్నారు ఫ్రెండ్స్. మీకు అర్థమవుతుందా లేదా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఫోన్ పనిచేస్తలేదు, అందుకే ఇక్కడ వచ్చిన నేను. ఫ్రెండ్స్, ఒకప్పుడు సినిమాలు సూపర్ ఉంటుండే. భక్త తుకారం లాంటి సినిమాలు కానీ, ప్రేమ్ నగర్ కానీ, మంచి మంచి సినిమాలు వస్తుండే. పాటలు కూడా అర్థమైన పాటలు ఉంటుండే. ఇప్పుడు వచ్చే పాటలు అర్థం లేని పాటలు, అవి వింటుంటే చెవులు పగిలిపోతాయి. పిల్లలు ఆ పాటలు విని చెడిపోతున్నారు. శృతి లేని పాటలు, శృతి తప్పిన డ్యాన్సులు, గింత గింత బట్టలు, ఇవన్నీ చూపెట్టుడు, పార్ట్స్లు చూపెట్టుడు, ప్రైవేట్ పార్ట్స్ల మీద అవన్నీ ఎక్సర్సైజ్ చూపెట్టడము, ఎలాంటి అవన్నీ చెప్పొద్దు, అలాంటి గలీజ్ అన్నీ, అలాంటి సినిమాలు వస్తున్నాయి, అలాంటి పాటలు వస్తున్నాయి, అర్థం పర్థం లేని పాటలు. అప్పుడు రాసే రచయితలు కానీ, పాడే గాయకులు కానీ సూపర్. ఆ పాటలు ఇప్పటికీ వింటే ఏడుపు వస్తుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలాంటి అర్థం పర్థం లేని పాటలు, డ్యాన్సు, శృతిమీరిన పాటలు, డ్యాన్సులు, ఇవన్నీ ప్రభుత్వం ఒక ఆన్వర్డ్ చేసుకొని అలాంటి మీద చర్య చేసి సెన్సర్ కట్ చేసి బాగుంటుండే. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, యువకులు ఇప్పటి వాళ్ళకు మంచి సినిమాలు, మంచి మాటలు, మంచి డ్యాన్సులు వేస్తే ఇప్పటి వాళ్ళు చూస్తలేరు ఫ్రెండ్స్. వాళ్ళకి మొత్తం కావాలా, ఏది ప్రైవేట్ పార్ట్స్ల మీద డ్యాన్స్ కావాలా, చండాలంగా గింత బట్టలు వేసుకొని ఆడితే, శృతిమీరిన డ్యాన్సులు శరీరం అంతా చూపించుకుంటూ డ్యాన్స్ చేస్తే ఇప్పటి వాళ్ళకు లైక్ల మీద లైకులు కొడతారు, చూస్తారు. 1000 రూపాయలు టికెట్ అయినా సరే పడి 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 వేసి టికెట్ తీసుకొని చూస్తారు. కానీ మంచి సినిమాలకు వాల్యూ లేకుండా పోయింది ఫ్రెండ్స్. మంచి మాటలకు వాల్యూ పడిపోయింది. మంచి డ్యాన్స్ కూడా వాల్యూ లేదు. ఏమైపోతుందో లోకం ముందు ముందు ఫ్రెండ్స్. మంచి సినిమాలు చూడండి రా, బాగుపడతారా అంటే మంచి సినిమాలు చూడరు, చెడ్డ సినిమాలు చూస్తున్నారు, చెడిపోతున్నారు. అమ్మాయిలు, చిన్న చిన్న పిల్లల్ని రేప్ చేయడము, తప్పు పని చేయడము, అన్నీ ఏవేవో చేస్తున్నారు. ఇలాంటివన్నీ గవర్నమెంట్ పట్టించుకొని వీళ్ళ మీద చర్య తీసుకోవాలి ఫ్రెండ్స్. శృతి తప్పిన మాటలు, శుద్ధి తప్పిన డ్యాన్సులు, శుద్ధి తప్పిన ఎక్స్పోర్ట్లు అవన్నీ కట్ చేయాలా, అప్పుడు బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను సుత్తి కొడతలేను, రియల్ చెప్తున్నా. ఇప్పుడు ఏమైనా సినిమాలు బాగున్నాయా? పుష్ప 2 వచ్చింది, ఏముంది అందులో? అందులో దొంగతనం ఎట్లా చేయాలా, తప్పని ఎట్లా చేయాలా, మందు ఎట్లా తాగాలా, డ్రగ్స్ ఎట్లా కొట్టాలా, ఏడ గంజాయి సప్లై ఎక్కడ ఎట్లా, గంధం చెక్కలను ఎట్లా దాచుకోవాలా, ఎట్లా తప్పించుకోవాలా, అలాంటి సినిమాలు. అదే అలాంటి సినిమాలు యువకులను చెడిపోయి నీకు అలాంటి సినిమాలు. మంచి సినిమాలు తీస్తే బాగుంటుంది. ఏమంటారు ఫ్రెండ్స్? కానీ మంచి సినిమాలు ఎవరు చూడరే, చెడిపోయే సినిమాలే చూస్తారు బాగా, అవి వాటికే ఎక్కువ లైక్ కొడతారు. ఏమంటారు ఫ్రెండ్స్? మీకు అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, పుష్ప 2లో గంధం చెక్కలను దాచుకుంటందుకు ఇట్లా అడవి ఉంటుంది. అల్లు అర్జున్ ఏం చేస్తాడు, ఈ అడవిలో వచ్చి మెల్లగా దాచుకుంటాడు దొరకకుండా. ఇగో ఇసుమంటి అడవిలో చూడండి ఫ్రెండ్స్, ఎట్లుంది అడవి, బాగుందా మీకు? పుష్ప 2లో అల్లు అర్జున్ ఇలాంటి అడవిలో దాచుకుంటాడు. దాచుకొని అన్నీ గంధం చెక్కలని ఎగుమతి దిగుమతి దొరకకుండా తిరగడము ఉండడము చేస్తుంటాడు. అలాంటి సినిమాలు సూపర్ హిట్ అవుతాయి. కానీ మంచి సినిమాలు మంచి మాటలు ఎవరికి అర్థం కాదు. ఎట్లుంది ఫ్రెండ్స్ పుష్ప 2 అడవి ఎట్లుంది చూస్తున్నారా? చూడండి, ఇగో బాగుందా? లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి. ఏమంటారు ఫ్రెండ్స్? మీ Gantaraja. ఫ్రెండ్స్, ఇగో అడవి పందులు చూస్తారా? చూడండి ఎట్లున్నాయి, బాగున్నాయా? లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ అడవి షూటింగ్ అవుతుంది ఇక్కడ, అందుకే ఇక్కడ వచ్చిన. అందుకే దాంతోపాటు ఈ వీడియో కూడా చేస్తున్నా. ఇక్కడ షూటింగ్ నడుస్తుంది, అల్లు అర్జున్ది పుష్ప 3 నడుస్తుంది షూటింగు, అందుకే ఇక్కడ వచ్చిన. ఇవన్నీ మీకు చూపిస్తున్నా, చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది అడవిలో తీస్తున్న అడవి పందులు కూడా ఉన్నాయి ఇక్కడ, అందుకే వచ్చి ఈ అడవిలో తీస్తున్నా ఫ్రెండ్స్. మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి, మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి. షూటింగ్ నడుస్తుంది ఇక్కడ, అందుకే ఇక్కడ వచ్చి ఒక వీడియో తీస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కాలంలో మంచి సినిమాలకు విలువ లేదు, చెడిపేసే సినిమాలకే వాల్యూ ఉంది, గలీజ్ పాటలకే వాల్యూ ఉంది. ఒంటి నిండా బట్టలు వేసుకొని చేస్తారు కదా, వాళ్ళకి వాల్యూ లేదు. కింద కింద బట్టలు వేసుకొని మొత్తం చూపించుకుంటే చూసుకుంటారు, వాళ్ళకే ఎక్కువ వాల్యూ ఉంది. అందుకే యువకులు అంతా చెడిపోతున్నారు. ఇంకా ముందు ముందు ఏమైపోతుందో ఈ లోకం. మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి. మీ Gantaraja.